Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
అసలు అంటే మీకు ఆ థాట్స్ ఎట్లా వస్తాయి? ఇన్ని పాటలు రాసారు గదా! అయితే అంటే సినిమా ఏదో సినిమా క సినిమా కథాంశాన అంశం ఏంటి అని తెలుసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా రాస్తారా?
<clears throat>
లేదంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా మీరు ఎప్పటికప్పుడు ఖాళీ ఉన్న టైంలో ఆ లిరిక్స్‌ని కావ అంటే ఆ పాటల్ని రాసి పెట్టుకొని ఆ సినిమాకి అందజేస్తారా? ఎట్లా ఉంటది అంటే?
సిట్యుయేషన్ చెప్తారు మనకి.
హ్మ్.
ఒక దాబాలు ఓ అందరు ఫ్రెండ్స్ తాగుతూ ఉంటారు.
హ్మ్.
తాగే సమయంలో ఒక ఐటెమ్ గర్ల్ ఎవరైనా స అక్కడ నుండి ఎక్కడి నుండో వచ్చింది. వచ్చి ఆమె కూడా ఆహ్, దాబా దగ్గర ఏదో చాయ్ ఏదో తాగుదామని వచ్చింది. ఆమె చూడంగానే కొంచెం వీళ్ళు అట్రాక్ట్ అయ్యారు.
హ్మ్.
అక్కడ ఒక సాంగు, ఆ అమ్మాయి కూడా కొంచెం ఆహ్, చాలు ఉంటుంది, హుషారు ఉంటుంది అమ్మాయి.
హ్మ్.
ఆ అమ్మాయితో సాంగ్ అన్నప్పుడు అయి సిట్యుయేషన్ మనం గుర్తుపెట్టుకుని ఎక్కడి నుండి ఎంట్రీ తీసుకోవాలి, ఓపెనింగ్ ఎలా ఫీమేల్తోనా మేల్తోనా అనేది మాకు ఆటోమేటిక్గా ఐడియా వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
అక్కడ ఈ లిరిక్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అవ్వచ్చు, అమ్మాయి బాగుంది, అది బా లుక్ సూప్ బాగుంది, ఆమె షేప్ బాగుంది అని ఏదో ఉంటాయి కదా.
హ్మ్. అవును.
అంటానికి అక్కడక్కడక్కడ ఆడియన్స్లా కూర్చున్న వాళ్ళే, అక్కడ మందు తాగేవాళ్ళు మధ్య మధ్యలో వాళ్ళకి ఒక్కొక్క లైన్లు రాయొచ్చు మనం అని మాకే ఇదవుతుంది.
ఆ! ఆ! మధ్యలో ఎవరు లెవ్వాలి? ఎవరు
మేము రాసి ఇచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్టర్ గారు కరెక్ట్ ఉంది, వీళ్ళ చేత కూడా అనిపించేద్దాం ఆ సాంగ్లో ఒక్కొక్క లైను అట్లా మాకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆ! మీ హ్మ్.
అట్లా
మీరు రాసిన దాన్ని బట్టి అట్లా ఇంకా వాళ్ళు టేక్ తీసుకుంటారు.
టేక్ తీసుకుని లిరిక్ ఎక్కడ ఉందో మేము చెప్తాం. ఇక్కడ కోరస్ అంటే కోరస్, ఇక్కడ ఉంటే నమ్ పర్సన్ ఎవరన్నా ఉంటే ఈ లైన్ పాడొచ్చు, అక్కడ తాగేటోళ్ళు ఎవరన్నా కానీ అట్లా ఫిమేల్ ఉంటే ఫిమేల్, మేల్ ఉంటే మేల్, అట్లా రాసుకుంటాం.
ఓకే. హ్మ్. హ్మ్.
దీ దీన్ని చూసుకుని వాళ్ళు పాడేస్తారు.
హ్మ్.
సింగర్తో కూడా అలాగ పాడేయాలి, పాడించి అట్లా షూట్ చేసుకుంటారు.
అసలు ఇన్ని పాటలు రాసారు. ఇంత ఈరోజు ఈ పొజిషన్‌లో ఉన్నారు. మంచి ఆహ్, రెండు సినిమాలు డైరెక్షన్ చేస్తున్నారు. ప్రొడ్యూసర్‌గా చేస్తున్నారు. <smacks lips> ఎట్లా అనిపిస్తది ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే?
చాలా నేను ఏ జన్మలోనూ పుణ్యం చేసుకుంటేనే ఇక్కడికి వచ్చి ఇండస్ట్రీలో నలుగురు మీ ఛానల్ volga ఛానల్ అంటే అది చాలా ఎప్పటి నుండో అది దానికి మంచి గుడ్ నేమ్ ఉంది.
అవును. హ్మ్.
అటువంటి ఛానల్లో కూడా వచ్చి నేను కూర్చున్నానంటే, మీరు పిలిపించారంటే అంతో ఇంతో నాకు ఇండస్ట్రీలో అంత పేరు ఉంది కాబట్టి పిలిపించారు మీరు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఇండస్ట్రీలో అందరూ గుర్తుపట్టే విధంగా నేను ఈరోజు ఉండానంటే క్రింది స్థాయి నుండి నంది స్థాయిల వరకు అట్లా వెళ్ళానంటే ఎవరన్నా మనకు అవకాశం ఫస్ట్ అవకాశం ఇచ్చే ఓ పర్సన్ కావాలండి.
హ్మ్.
ఒక టాలెంట్ని గ్రహించి ఆ టాలెంట్ని మనం ఇతను ఫ్యూచర్ ఉంది ఇతనికి అని అటువంటి పర్సన్స్ లేరు ఇప్పుడు చాలా వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంతకుముందు హ్మ్, మేము రాసే లిరిక్స్ రాసే ఆ రోజుల్లో అయితే డెఫినిట్‌గా ఒక హ్యూమన్ బీయింగ్ ఆ ఎమోష ఎమోషనల్ ఉంటది. పాపం ఒక అవకాశం ఇచ్చి చూద్దామని. అట్లా చాలామంది రైటర్స్ అయ్యారు.
హ్మ్.
అట్లా కొంతమందికి మనం నేను కూడా నేను రాసే నేను తొమ్మిది సాంగ్స్ ఎందుకు బాబాయ్ అని సాకేత్ సార్ మ్యూజిక్ డైరెక్టర్. పాపం కొత్త రైటర్ ఎవరైనా ఉంటే ఒక సాంగ్ ఇయ్యి బాబాయ్ ఎవరికన్నా పాపం ఆ సాంగ్ హిట్ అయితే అతని ఫ్యూచర్ ఉంటది అంటా నేను ఇప్పటికి కూడా.
హ్మ్.
మీరు సాకేత్ సాయిరామ్‌ని కూడా అడగండి. బాబాయ్ అంటాను ఆయన్ని. ఎందుకంటే అతనిలో ఏముందో పాపం ఆశతో వస్తారు కొత్త రైటర్.
అవును.
నేను డెఫినిట్‌గా కొత్త ఆ!
మీకా ఆ కష్టం విలువ తెలుసు.
తిరుగు తె తెలుసు. ఆహ్, పాపం ఒక్క సాంగ్ ఇయ్యండి బాబాయ్ అన్న ఎన్నో సార్లు. ఇచ్చాం బాబాయ్ ఆయన రాయలేకపోతున్నాడు అని అనేవాడు. అందుకని మిమ్మల్ని రాయమన్నారు. నువ్వు రాస్తావా లేదా వేరే వాళ్ళకి ఇయ్యమంటావా అనేవాడు.
హ్మ్.
లేదు లేదు రాస్తానని చెప్పి రాసా.
హ్మ్. హ్మ్.
అట్లా వేరే కష్టం ఒకళ్ళ కష్టం కూడా తోటి కష్టం కూడా మనం షేర్ చేసుకుంటే దేవుడు మనకి మనల్ని మన మ మొత్తాన్నే షేర్ చేసుకుంటాడు.
అవును. అది నిజమే.
అది.
హ్మ్.